అతి త్వరలో స్టార్ మా ప్రేక్షకుల ముందుకు రానున్న సరికొత్త సీరియల్ నిండు మనసులు. ఈ సీరియల్లో మెయిన్ లీడ్స్గా నటిస్తున్న యాక్టర్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిండు మనసులు సీరియల్లో మెయిన్ లీడ్గా నటిస్తున్నారు Yashwanth. Yashwanth కన్నడ యాక్టర్. తను గతంలో జీ తెలుగులో టెలికాస్ట్ అయిన దేవతలారా దీవించండి సీరియల్ ద్వారా చాలా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. తర్వాత ఇప్పుడిక నిండు మనసులు సీరియల్లో మెయిన్ లీడ్గా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అలానే యశ్వంత్కు జోడీగా నటిస్తున్నారు Pavitra Nayak. Pavitra Tamil actress. తను గతంలో స్టార్ మాలో టెలికాస్ట్ అయిన నువ్వు నేను ప్రేమ సీరియల్లో పద్దు క్యారెక్టర్ ద్వారా ప్రేక్షకులకు చేరువయ్యారు. తరువాత ఇప్పుడిక మరొకసారి ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఇక ఈ సీరియల్లో హీరోకి ఫాదర్గా నటిస్తున్నారు అనిల్. అనిల్ తెలుగు యాక్టర్. తను అమ్మాయి గారు, పడమటి సంధ్యారాగం ఇలా ఎన్నో సీరియల్స్లో యాక్ట్ చేశారు. ఇక మిగిలిన యాక్టర్స్ విషయానికి వస్తే సంగీత, ఇంద్రనాగ్, నీపా, సౌందర్య ఇలా తదితరులు ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు. మరి అతి త్వరలో రాబోతున్న నిండు మనసులు సీరియల్లో మెయిన్ లీడ్స్గా Yashwanth, పవిత్ర Nayak జోడీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.